Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం వరంగల్ స్పెషల్ అయిన చింతచిగురు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా ఉల్లిపాయలతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇలా ఫ్రెష్గా ఈ సీజన్లో దొరికే ఈ చింత చిగురిని, లేత చింత చిగురిని ఇలా శుభ్రం చేసుకొని తీసుకుందాము. ఆ తర్వాత కర్రీకి సరిపడా ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకుందాం. ఇలా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లో పోపు గింజలు వేద్దాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేద్దాం. దీంట్లో అస్సలు కారం వాడము, కర్రీకి సరిపడా పచ్చిమిర్చిని అంతా కట్ చేసి వేసుకుందాము. బాగా ఫ్రై కానివ్వాలి. మనం కారం వేయము, ఓన్లీ ఇవి పచ్చిమిర్చి ఉన్న కారాన్నే వాడతాము. ఆ తర్వాత ఉల్లిపాయలను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఆ పులుపుదనానికి ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేయడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం చేంజ్ అయ్యే వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత దీంట్లో సాల్ట్ వేద్దాం, పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉంచిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలుపుదాం. ఇలా బాగా వీటిని ఫ్రై కానివ్వాలి. ఆ తర్వాత ముందుగా మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న చింత చిగురును కూడా వేసి కలుపుదాం. ఈ తొలకరి వర్షాలప్పుడే దొరుకుతుందండి చింత చిగురు. ఆ టైంలోనే మనం తెచ్చుకుని అన్నీ డ్రై లాగా కూడా చేసుకొని రకరకాలుగా వంటల్లో తయారు చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది చింత చిగురు కర్రీతో. చాలా వెరైటీస్ తయారు చేయొచ్చు. దీన్ని ఇలా అడుగంటకుండా ఊకి కలుపుతూ ఉండాలి. ఇలా అంతా ఉడికాక దీంట్లో ధనియాల పొడి వేద్దాం. దీన్ని కూడా ఈవెన్ కలుపుకుందాము.
చాలా సింపుల్గా తయారు చేసుకోండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీ టేస్టీ కర్రీ తయారు చేసుకోవచ్చు. ఇలా దగ్గర పడిన తర్వాత దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. మా ఓరుగల్లు స్పెషల్ అయిన చింత చిగురు curry ready. Tasty tasty చింత చిగురు curry ready. Like, share, comment, subscribe.